Hi friends, welcome to my channel Rishi Sri ideas and vlogs. So ఇది వచ్చేసి మా ఫైనల్ డే అనమాట. ఇంకా గణేష్కి నిమర్జనం చేసే రోజు అనమాట ఇది వచ్చేసి. ఇంకా మనము నిమర్జనం చేసే రోజు కూడా నైట్కి అండ్ 3 డేస్కి తీస్తామని చెప్పాను కదా. సో మనం మళ్ళీ పూజ చేసుకోవాలన్నమాట. సో అందుకే మా వారు అయితే పూజ స్టార్ట్ చేశారు. సో నా ఛానల్ని ఇంకెవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా మనం లాస్ట్ డే ఏముంటుందంటే ఇంకా టెంకాయ కొట్టేసి హారతి ఇచ్చేసుకొని దేవుడికి ఇంకా అగరబత్తీలు ముట్టించేసుకొని ఇంకా హారతి ఇవ్వాలన్నమాట. సో ఆ కార్యక్రమం మొత్తం అయితే మా హస్బెండ్ అయితే చేసేస్తున్నారనమాట. మేమైతే కూర్చున్నాము. సో అంతా బాగుండాలని చెప్పేసి ఒక స్తోత్రం ఉంటుందని చెప్పాను కదా, ఆ స్తోత్రం కూడా చదువుకొని హారతి ఇస్తున్నారనమాట. ఇంకా ఆ రోజు ఇంకా ప్రసాదం వచ్చేసి నేనైతే ఇంకా పులిహోర చేశానన్నమాట. ఇంకా అందరికీ ప్రసాదం పులిహోర అంటే చాలా ఇష్టం కదా. ఇంకా మనము చిన్నప్పటి డేస్ గుర్తు తెచ్చుకుంటే అయితే బాగా గుర్తొస్తుంది నాకైతే. ఇంకా వినాయకుడి పండగ అనగానే నిమర్జనం అనగానే ఇంకా పులిహోర వచ్చేసి చాలా ఇష్టం అనమాట. అండ్ మా ఇంట్లో పులిహోర లవర్స్ అయితే చాలా ఎక్కువ. అండ్ నేను అయినా రిషి అయినా మా వారైనా కూడా పులిహోర అంటే చాలా ఇష్టపడతారు. ఇంకా దేవుడికైతే అలా హారతి ఇచ్చేసారనమాట. మళ్ళీ అన్నీ మంచిగా జరగాలి అనేసి మళ్ళీ ఇంకా వినాయకుడిని అయితే ఇంట్లో నుంచి మనం పంపిస్తున్నాం కదా, ఆ స్తోత్రం కూడా చదువుతూ ఇంకా పూజ అయితే కంప్లీట్ చేస్తున్నారు. ఇదంతా ఫాస్ట్ ఫార్వర్డ్ మోడ్లో పెట్టేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే వీడియో చాలా లెంతీగా ఉంది, మీకు కూడా చూడ్డానికి బోర్గా అనిపిస్తుంది. అందుకే షార్ట్ అండ్ స్వీట్గా ఉండాలి అన్నా కూడా చాలా టైం ఉంది ఇంకా. సో అందుకనేసి నేను అలా పెట్టేశాను. సో అందుకే మీకు అలా అనిపిస్తుంది అనమాట. ఇంకా అక్షంతలు వేసుకొని ఇంకా ఆత్మ ప్రదర్శన అయితే చేసుకుంటున్నారు మా వారు వచ్చేసి. ఇంకా అండ్ నేను రిషి అందరం ఇంకా రెడీగా ఉన్నామన్నమాట గణేష్ని తీసుకెళ్ళడానికి, నిమజ్జనం చేయడానికి. ఇంకా రిషి హడావిడి అయితే మామూలుగా లేదు అసలు. ఇంకా వాళ్ళ డాడీ ఇంకా మొక్కే వరకు కూడా ఆగట్లే అనమాట. ఎప్పుడు డాడీ ఎప్పుడు డాడీ అనేసి అంటున్నారు రిషి అయితే. ఇంకా రిషి రెండు గణేష్ల దగ్గర హడావిడిగా ఉన్నాడనమాట. అండ్ నేను రిషి బాబు అయితే ఇంకా రెడీ అయిపోయి ఇంకా ఒక చిన్న ఫోటో మాకు కూడా గుర్తుండాలి కదా అనేసి నేనైతే ఒక స్మాల్ క్లిప్ అయితే తీసుకున్నాను. అండ్ ఇంకా చూసారు కదా, ఇంకా నేనైతే నైవేద్యం దేవుడికి ఆ రోజు అయితే ఇంకా పులిహోర చేశానన్నమాట. అండ్ పిల్లలందరికీ కూడా అందరికీ ఇవ్వడానికి కూడా పులిహోర నైవేద్యంగా పెట్టాలి కాబట్టి సో పులిహోర చేశాను. చాలా బాగా చింతపండు పులిహోర చాలా ఇష్టం కదా అసలు, ఎవరికైనా ఇష్టపడని వాళ్ళు అసలు ఉండరు కదా అసలు. సో ఇదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా గణేష్ మహారాజ్కి జై అంటూ ఇంకా మా పెద్ద గణపయ్యనైతే లేపేస్తున్నాము ఇంకా నిమజ్జనానికి. ఇంకా రిషి చూడండి ఆల్రెడీ చిన్న గణపయ్యని పట్టేసుకున్నాడు రిషి.
అండ్ ఎంత ఇష్టంతో తీసుకొచ్చుకున్నాడంటే చిన్న గణేష్ని రిషి అయితే చాలా ఇష్టంతో అనమాట. ఇంకా ఇద్దరు నిమజ్జనంకి రెడీ అయిపోయామన్నమాట. ఇంకా మనం నిమజ్జనంకి తీసుకెళ్ళేటప్పుడు దేవుడిని, చిన్న వినాయకుడిని తీసుకెళ్ళేటప్పుడు ఇంకా గంటను హారతులు తీసుకొని వెళ్ళాలండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. నేను అందుకనేసి చూడండి హారతులు ప్లస్ గంట, ఇంకా గంట మా పక్కన బాబు ఉంటాడు, కొడుతున్నాడనమాట. ఇంకా ఉత్తగా అలా సౌండ్ లేకుండా తీసుకెళ్ళొద్దు అనమాట. అందుకని చెప్పేసి ఇంకా గంటతో అలా సౌండ్తో తీసుకెళ్ళాలి. జై బోలో గణేష్ మహారాజ్కి జై అంటూ ఇంకా గణపతి బప్ప మోరియా అంటూ ఉంటాయి కదా అండి, ఇవన్నీ అనుకుంటూ తీసుకెళ్తున్నాం అనమాట. ఇంకా మా గల్లీకా గణేష్ అనమాట ఇది వచ్చేసి. ఇంకా కింద పెట్టేశాము పెద్ద వినాయకుడి దగ్గర పెట్టేసి ఇంకా పిల్లలు కాసేపు డ్యాన్సెస్. ఇంకా ఏంటి అంటే ఇంకా ఆ రోజు మా పైన వాళ్ళది పూజ ఉండే అనమాట. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఆ తర్వాత మేము ఇదంతా చేసామన్నమాట. అండ్ మేము మా పైన వాళ్ళు వచ్చేసి కూడా కలిసిపోయారనమాట. ఇంకా లాస్ట్ ఇయర్ మేము ఒక్కలమే ఉండేవాళ్ళము. ఇంకా ఈ ఇయర్ వాళ్ళు కూడా ఇంట్లో గణపతిని పెట్టుకున్నారని తెలిస్తే ఇంకా ఒకేసారి నిమజ్జనం చేద్దాంలే అనేసి ఇంకా అందరం గ్యాదర్ అయ్యామన్నమాట. ఇంకా మా పైన వాళ్ళు కూడా పూజ చేసుకున్నారని చెప్పాను కదా, సో వీళ్ళే అనమాట. ఇంకా వీళ్ళది కూడా కంప్లీట్ అయిపోయిందనమాట పూజ ఆ టైంకి. ఇంకా అందరం కలిసి ఒక క్లిప్ అయితే దిగామన్నమాట, లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది అనమాట వీడియోలో అనేసి. సో చాలా బాగుంది కదా. ఇంకా పెద్ద గణేష్ నిమజ్జనం కూడా త్వరలోనే ఉంది. అండ్ చూడండి ఇంకా నిమజ్జనానికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా చాలా హుషారుగా పిల్లలైతే రిషి చూడండి ఎంత వెళ్ళిపోతున్నాడో. ఇంకా నిమజ్జనం వచ్చేసి మేమైతే ఎవ్రీ ఇయర్ కార్లోనే చేస్తాము, కార్లోనే తీసుకెళ్తామన్నమాట గణేష్ని. ఫస్ట్ మేము పెట్టిన కాడ నుంచి కూడా నిమజ్జనానికి మాత్రం లాంగ్ ఉంటుందన్నమాట. మాకు చెరువు వచ్చేసి లాంగ్ ఉంటుంది కాబట్టి ఇంకా కార్లోనే తీసుకెళ్తామన్నమాట. అండ్ ఎందుకంటే రిషి కూడా పెద్ద అవ్వలేడు కదా ఇంకా, సో అందుకనేసి ఇంకా కార్లోనే తీసుకెళ్ళిపోతామన్నమాట. సో చూడండి ఇంకా చాలా బాగుంటుంది వీడియో మొత్తం అయితే, చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నిమజ్జనంకి ఇంకా రిషి అయితే చాలా హడావిడి చేశాడనమాట.
ఇక్కడ ఇంకో గణేష్ చూయించు, గణేష్ చూయించండి.
ఇదంతా వచ్చేసి కార్లో చూపిస్తున్నాను అనమాట నా గణేష్ అనేసి.
గణపతి బప్ప మోరియా.
కూర్చో కొంచెం.
యువతలే వేసేస్తున్నారు.
జై
జై చెప్పు.
జై
జై గణేష్ తరపు నుంచి నువ్వు జై చెప్పవా?
జై
లాస్ట్ టైం కార్ పైన వేసి తమ్ముడైతే అప్పుడే స్టార్ట్.
జై. పైన పెట్టారు, పట్టుకున్నారు. జై
ఈయన కూడా నిలబడ్డాడు పట్టుకొని.
జై
అదే అంటున్నా.
అప్పుడు ఇంకా మీరు బండి అది కూడా
జై.
చాలు.
తెచ్చారు పోలీస్కి.
కారు.
అప్పుడు లాస్ట్ టైం జెన్సర్ మన వరకే వెళ్ళింది కదా.
చూశారు కదా ఎంత హడావిడి రిషిది అయితే అసలు.
మీ వరకు వెళ్ళారు అప్పుడు, అందరు వెళ్ళారు. అయితే వీళ్ళు మనం అందరం కూర్చున్నాం.
అప్పప్ప పిల్లలంటే అంతే కదా, చాలా ఇష్టపడతారు కదా నిమర్జనం అయితే.
చేస్తుంది అలా స్పీడ్గా.
ఇంకా జై బోలో గణేష్ మహారాజ్కి జై అంటే ఇంకా వినాయకులను అయితే
నువ్వు చెప్పు, నువ్వు చెప్పమ్మా.
నువ్వు చెప్పు.
నువ్వు చెప్పు రూపశ్రీ.
తీసుకెళ్తున్నాం అనమాట. సో చాలా బాగా అనిపించింది మాకు కూడా. ఇంకా చెరువు మాకైతే కొంచెం దూరంలోనే అవుతుందన్నమాట. అక్కడ టెంపుల్ వ్యూ వచ్చేసి చాలా బాగుంటుంది. ఇంకా రిషిలో ఫేస్లో హ్యాపీనెస్ ఎందుకు ఎక్కువగా హ్యాపీనెస్ ఎందుకంటే ఇంకా చిన్న గణేష్ని కూడా రిషి పట్టుకున్నాడు కదా. ఎవ్రీ ఇయర్ చెప్పాను కదండి, వాళ్ళ డాడీనే పట్టుకునేవారు, నిమర్జనం చేసేవారు. ఈసారి ఇంకా రిషి కూడా నా గణేష్ నా గణేష్ అంటూ పట్టుకున్నాడు. అది హ్యాపీనెస్ ఎక్కువగా ఉందన్నమాట రిషి ఫేస్లో. సో ఇంకా చూసేయండి, ఆల్మోస్ట్ ఇంకా మేము వచ్చేసామన్నమాట. ఇంకా దిగిపోతున్నాం అక్కడ. మేము యాక్చువల్లీ టెంపుల్కి మొత్తం పక్కన మొత్తం వాటర్ ఉంటాయన్నమాట, మీకు నెక్స్ట్ కనిపిస్తుంది. ఇంకా మేము ఇక్కడ నిల్చున్నామన్నమాట. అక్కడ వరకే కట్టే వేసేసారు, ఇంకా లోపలికి వెళ్ళకూడదు అనేసి. ఎందుకంటే ఇది ఎప్పుడైనా పెద్ద నిమర్జనం ఉన్న రోజే అక్కడ వరకు తీసేస్తారు, లైటింగ్ మొత్తం ఉంటుంది. ఆ రోజు మాత్రం లైటింగ్ లేకుండే కట్టె కూడా పెట్టేశారు అడ్డంగా. అందుకనేసి ఇంకా మేము చూస్తున్నారు కదా, అదిగో అలా కట్ట పెట్టేశారు. ఇంకా మేము కార్ ఇక్కడే స్టాప్ చేసుకొని ఇంకా ఆ కట్టే కొద్దిగా జరుపుకొని తీసేసి మేము లోపలికి వెళ్ళి నిమజ్జనం చేసి వచ్చామన్నమాట. సో అక్కడ వరకు వెళ్ళకపోతే టెంపుల్ కనిపించదన్నమాట. సో అలాగే టెంపుల్ని కూడా చూసినట్టు ఉంటుంది అనేసి ఇంకా కొంచెం లోతు కూడా అక్కడే తక్కువ ఉంటుంది, పిల్లలతో వెళ్తున్నాం కాబట్టి బీ కేర్ఫుల్గా వెళ్ళాలి కాబట్టి. సో చీకట్లో అయినా పర్వాలేదు అనుకుంటూ ఇంకా టార్చెస్ వేసుకొని వెళ్ళాము. ఆ టెంపుల్ దగ్గర మాత్రం లైట్స్ ఉన్నాయన్నమాట. సో ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరకు వచ్చాము. చూడండి శివాలయము. నేను లాస్ట్ టైం మీకు వీడియోలో శివాలయంకి వెళ్ళిన వీడియో మీకు ఆల్రెడీ పోస్ట్ చేశానన్నమాట నేను. సో ఆ వీడియో చూస్తే శివాలయం వ్యూ మొత్తం మీకు కనిపిస్తుంది. చాలా ప్రశాంతంగా ఉంటుంది శివాలయం అయితే, చాలా బాగుంటుంది శివాలయము. అక్కడ నంది కానీ ఇక్కడ ఇటు పక్కన చెరువు, లైటింగ్స్. సాయంత్రం పూట వెళ్ళాలి, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎంత బాగా అనిపిస్తుందో అసలు. ఇంకా మేమైతే అందరం ఇంకా వెళ్ళాము. సో శివాలయంకి కూడా చూసేయండి ఒకసారి, లుక్ చాలా బాగుంటుంది గుడి అయితే, నాకు చాలా ఇష్టం. ఇక్కడ రిషి వాళ్ళ తమ్ముడు మా రిష్విక్ బాబు చిన్న ఉన్నప్పుడు, అంటే నా బుజ్జలో ఉన్నప్పుడు, ఇంకా 4 మంత్స్ ఉన్నప్పుడు వెళ్ళానన్నమాట టెంపుల్కి నేను. ఇంకా చెరువు దగ్గరకు వచ్చేసాము, పక్కనే అన్నమాట చెరువు వచ్చేసి.
ఇంకా చూడండి నిమర్జనం అయితే చేసేస్తున్నారనమాట. ఇంకా ఇన్ని డేస్ ఇంట్లో ఉంచుకొని డైలీ పూజ చేసి మార్నింగ్ ఈవినింగ్ పూజ చేసి వినాయకుడిని వదిలేయాలంటే ఎలాగో అనిపిస్తుంది అసలు ఫీలింగ్. చాలా అంత హ్యాపీగా చేసుకుంటాము, డ్యాన్సెస్ అన్నీ చేసుకుంటాం పూజలు, బట్ వదిలేయాలంటేనే ఎలాగో అనిపిస్తుంది. బట్ తప్పదు కదా, అందుకనేసి వదిలేయాలి మా రిషి ఫీలింగ్ అనమాట. సో మనం వినాయకుడిని వదిలేసేటప్పుడు అక్కడ కూడా పూజ చేయాలన్నమాట. ఇంకా పూజకి కావాల్సినవి అగరబత్తులు, నార్మల్గా హారతి అనమాట. సో అవి అయితే తీసుకొచ్చాము. అండ్ కొబ్బరికాయ. మనమైతే ఇంకా పూజకి ఇన్ని డేస్ మనము పూజ చేస్తాం కదా, మార్నింగ్ ఈవినింగ్. అవి పువ్వులు ఆకులు అన్నీ ఉంటాయి కదా, అవి కూడా అన్నీ తీసుకొచ్చేసి చెరువులోనే వేసేసేయాలి. అవి ఇంకెక్కడ వేయకూడదు అనమాట. సో వాటర్లోనే వేయాలన్నమాట. ఇంకా గణేష్ని అయితే మేమైతే గణేష్లని అక్కడ పెట్టేసి ఇంకా కొబ్బరికాయ కొట్టేసి టెంకాయ కొట్టేసి ఇంకా పూజ అయితే చేసేసారనమాట. అలా సింపుల్గా చేసేసి ప్రసాదం కూడా తీసుకొచ్చామన్నమాట. మామూలుగా చక్కెర అండ్ బెల్లం తీసుకొచ్చామన్నమాట. ఇంకా అక్కడ 3 డేస్ మేము చేసిన ఫ్లవర్స్ కూడా అన్నీ ఇంకో కవర్లో ప్యాక్ చేసుకొని తీసుకొచ్చాము. మేము మా పైన వాళ్ళు కూడా తీసుకొచ్చామన్నమాట. తీసుకొచ్చుకొని ఇంకా పూజ అయితే చేస్తున్నారు మా వారు వచ్చేసి. ఇంకా అండ్ మేము ఇంకా నిమర్జనం చేయడం ఎవ్రీ ఇయర్ ఇంకా వాళ్ళ డాడీ చేస్తారు, చెప్పాను కదా రిషికి అదే హ్యాపీనెస్ అని. ఈ ఇయర్ ఇంకా రిషి కూడా చెరువులో ఇంకా వినాయకుడే చిన్ని విగ్రహాన్ని అయితే వేస్తాడు. ఇప్పుడు చూసేయండి, అదే థ్రిల్ అనమాట. ఇంకా రిషికి ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాడో వాటర్లోకి వెళ్ళి వేసి ఇంకా ఎప్పుడెప్పుడు వేస్తాననేసి పాయింట్ పైన కనుక్కుంటున్నాడు. మీరు అబ్జర్వ్ చేయండి వీడియోలో చూడండి, ఆల్రెడీ పైకి అనేసుకున్నాడు నేను వాటర్లోకి దిగుతాను అనేసి. సో పిల్లలంటే అంతే కదండి, హ్యాపీనెస్ వాళ్ళది ఇంకా. సో మనము విగ్రహాన్ని వేసేటప్పుడు కూడా మంచిగా మొక్కుకొని ఇంకా పూజలో ఏమైనా లోపాలు ఉంటాయి ఇన్ని రోజులు చేసిన దాంట్లో ఇంకా క్షమించండి స్వామి అంటూ అన్నీ మొక్కుకొని అంత బాగుండాలి అనేసి మొక్కుకొని ఇంకా పూజ చేయాలన్నమాట. చేసేసామన్నమాట. సో అందరం మొక్కుకున్నాము. ఇంకా మొక్కుకున్న తర్వాత రిషి అస్సలు ఆగట్లేడు, వేసేద్దామా వేసేద్దామా డాడీ అని అంటున్నాడు అనమాట. సో ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళు కూడా మొక్కేస్తున్నారనమాట. ఇంకా నేను కూడా మొక్కుతున్నాను అంత బాగుండాలి అని చెప్పేసి. సో ఏమైనా తప్పులుంటే క్షమించమని ఇంకా మనం కోరుకోవాలన్నమాట ఈ దేవుడికైతే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నిమజ్జనమే ఉంటుంది. ఇంకా చూడండి, చాలా చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్ అనమాట రిషికి. And sad moment and happy moment. And Rishi ఏమడుగుతున్నాడంటే, మళ్ళీ గణేష్ వేసేసాం కదా మమ్మీ, తర్వాత మళ్ళీ ఎప్పుడు వస్తాడో గణేష్ని ఎప్పుడు తీసుకొచ్చుకుంటాము అనేసి అడుగుతున్నారనమాట. సో పిల్లలంటే అంతే కదా, ఏం తెలియదు కదా వాళ్ళకి. సో మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చేస్తాడు గణేష్ని, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ తీసుకొచ్చుకుంటాము అని చెప్పి మేము టెంపుల్ ఎలా ఉంది అది ఎలా ఉంది అని చూపిస్తున్నాం అనమాట. ఇక్కడ వ్యూ వచ్చేసి చాలా బాగుంటుంది. ఒక్కొక్కసారి మీకు వీలైతే ఈ నా వీడియోస్ ఫాలో అవుతున్న వాళ్ళకైతే ఆల్మోస్ట్ ఈ టెంపుల్ తెలిసే ఉంటుంది. చాలా బాగుంటుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అక్కడికి వెళ్తే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా వాటర్లోకి అయితే వెళ్ళడానికి రెడీగా గణేష్ని పట్టుకొని రిషి అయితే నిల్చున్నాడు. ఇంకా చూడండి ఎంత బాగా హ్యాపీగా ఫీల్ అవుతుండో. ఇంకా వీడియోకి కూడా హాయ్ చెప్తున్నాడు ఆ మూమెంట్లో కూడా. సో పిల్లలు ఇంకా రిషి వాళ్ళ ఫ్రెండ్స్ రూపశ్రీ అండ్ వాళ్ళ సిస్టరు ఇంకా రిషి అనమాట. ఇంకా రిష్విక్ని అయితే ఇంటి దగ్గర వదిలేసి వచ్చామన్నమాట. ఇంకా నైట్లో తీసుకురావడం ఎందుకనేసి తీసుకురాలే అనమాట. ఆ చీకట్లో అవుతుంది కదా అనేసి తీసుకురాలే అనమాట. రిష్విక్ని అయితే ఇంటి దగ్గరనే ఉంచేసి వచ్చాము. ఇంకా ఇప్పుడైతే గణేష్ నిమర్జనం అయితే జరగబోతుంది. ఇంకా ఫైనల్గా గణేష్తో అయితే ఒక పిక్ దిగేసి అలా వెళ్తున్నారు చూడండి. రిషి అయితే ఎంత బాగా మొక్కుతాడో అసలు, ఇలా మొక్కాలి ఇలా మొక్కాలి అనేసి వాళ్ళ డాడీ మొక్కినట్టుగానే మొక్కుతాడనమాట. సేమ్ గణేష్ని లోపల వదిలేసి ఇంకా మెల్లిగా తీసుకెళ్తున్నారు, ఎందుకంటే బీ కేర్ఫుల్గా దింపాలి అనేసి. ఇంకా మేమైతే ఎక్కువ లోతుకి వెళ్ళలేదు, మీడియంగా చిన్నగా ఉన్నారు కాబట్టి పిల్లలు మీడియంగానే వెళ్ళమని చెప్పి వెళ్ళామన్నమాట. ఇంకా రిషి చూడండి ఒకటేసారి వేసేస్తున్నాడు, జై బోలో గణేష్ మహారాజ్కి జై అంటూ. ఇంకా చూడండి ఇప్పుడు ఎలా మొక్కుతాడో ఒకసారి, ఎంత పెద్ద మనిషిలాగా మొక్కుతాడండి పిల్లాడే కానీ, అప్ప పెద్ద మనిషిలాగా అన్నీ చేసే పనులు పెద్ద పనులు అనమాట. బట్ నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా వారు కూడా నిమజ్జనం అయితే చేశారనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా పైన వాళ్ళది కూడా నిమజ్జనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఫైనల్గా అలా దేవుడిని వేసేసి ఇంకా ప్రశాంతంగా మనసులో మొక్కుకొని ఇంకా అలా మొక్కుకోవాలన్నమాట. ఇంకా తర్వాత ఫైనల్గా అందరం అయితే ఇంకా టెంపుల్ చూడండి ఎంత బాగా అనిపిస్తుందో నైట్లో. అండ్ చూడండి ఇంకా మేమైతే ఫైనల్గా అందరం అయితే ఇంటికి బయలుదేరుతున్నాం అనమాట. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
అండ్ నేను వీడియోస్ పెట్టడం అయితే చాలా లేట్ అవుతుంది, ఏమనుకోకండి, సమ్ ప్రాబ్లం వల్ల లేట్ అవుతుంది. అండ్ నా వాయిస్ కూడా బాగాలేదు, చాలా కోల్డ్ అయిందనమాట. సో అందుకనేసి వీడియోస్ పెట్టడం లేట్ అవుతుంది. అండ్ నాకు ఇంకా తగ్గలేదు కాబట్టి కూడా నేను పెట్టలేకపోతున్నాను. సో వీడియోస్ అయితే ఈసారి అయితే లేటుగానే వస్తాయి. So bye friends.